చేయడం అనే దానికి ఎవడి సపోర్ట్ అక్కర్లేదు.
హ్మ్.
నీ దగ్గర ఉన్న సిస్టమే కావాలి.
హ్మ్.
నీ అధికారులు ధైర్యంగా చేయటం.
అవును. హ్మ్.
jagan అధికారులు ధైర్యంగా చేశారు, ఇప్పుడు అధికారులు ఏం ధైర్యంగా చేస్తారు.
హ్మ్.
అధికారులకు తెలుసు పాయింట్.
హ్మ్.
jagan టైంలో అధికారులు పిచ్చోళ్ళే ఏం చేయలేదు.
హ్మ్.
ఆ కేసు ఎందుకు క్వాష్ కాలేదు?
హ్మ్.
సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా సంతకం ఉంది.
హ్మ్.
ప్లస్ ఒక సంస్థకి జీవో ఇచ్చి ఇంకో సంస్థకి ల్యాండ్ ఇచ్చారు కాబట్టి అక్కడ క్లియర్ ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అనేది ఏంది, ఫర్ ఎగ్జాంపుల్ లెక్కరు డబ్బులు తినేసి ఉంటాడు, కానీ ఫైనల్గా ఛార్జ్ షీట్లో ఏమని పెట్టారు?
హ్మ్. హ్మ్.
ఛార్జ్ షీటే పెద్ద మైనస్ అక్కడ.
హ్మ్.
ఛార్జ్ షీట్లో ఏమని పెట్టారు? ప్రభుత్వపు సొమ్ము దుర్వినియోగం చేశారు, ప్రభుత్వ ఆదాయం పడగొట్టారు అని.
హ్మ్. హ్మ్.
కేసు మొత్తం కొట్టుకుపోయింది అక్కడితో.
హ్మ్.
ఎందుకని? గతంలో 17,000 కోట్లు వచ్చాయి చంద్రబాబు టైంలో, అది లాస్ట్ ఇయర్ ఆయన స్టార్ట్ అయినప్పుడు 11,000 క్రోర్స్ 2014లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన దిగిపోయే నాటికి 17,000 క్రోర్స్ వచ్చేది. jagan స్టార్టింగ్ ఇయరే 17,800 క్రోర్స్ 900 క్రోర్స్ వచ్చింది. తర్వాత కరోనా రెండేళ్ళు ఇప్పుడు కూడా 17,000 కోట్లకి తగ్గలా, అంటే చంద్రబాబు కంటే తగ్గలా.
హ్మ్. హ్మ్.
కరోనా అయిపోయిన తర్వాత వచ్చేటప్పటికి 18, 24, 25 లాస్ట్ ఇయర్ మొత్తం ఓవరాల్గా లెక్కేసుకుంటే 5 ఏళ్ల చంద్రబాబుతో పోల్చుకుంటే jagan టైంలో దాదాపు 7,000 కోట్ల నుంచి 10,000 కోట్ల దాకా ఆదాయం ఎక్కువ వచ్చింది.
హ్మ్. ఓకే.
అప్పుడు jaganని ఇట్లాగానే ఏ పాయింట్ మీద చూపెడతారు వీళ్ళు?
హ్మ్.
తిన్నారు అతను, వాళ్ళ పేరేంటి ఇప్పుడు కల్తీ మద్యం అమ్మారు అని వీళ్ళు పేపర్లో రాస్తారు, బాగానే ఉంది.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు టెస్ట్ చేశాడు?
హ్మ్.
అదే సంస్థల నుంచి ఇప్పటికి కూడా మద్యం అమ్ముతున్నారు.
హ్మ్.
పోనీ వీళ్ళు అధికారంలోకి రాగానే
హ్మ్.